నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి మన ప్రకృతి వైద్య విధానం ప్రకారం ప్రేక్షకులందరికీ కూడా సంపూర్ణ ఆరోగ్యం అందించాలని మనం అందరం లక్ష్యం పెట్టుకున్నాం కదా.
అయ్యా. అవునమ్మా.
మరి ఈ లక్ష్యానికి ముఖ్య అడ్డంకులల్లా మనం తీసుకునే చెడు ఆహారం, అలాగే చెడు అలవాట్లు కూడా.
అవునమ్మా.
మరి ఈ మధ్యకాలంలో మాట్లాడుకోవాలంటే ఫ్యాట్, కొలెస్ట్రాల్ అనేవి చాలా ఊత పదాల్లాగా మారిపోయాయి.
అవును.
అందరికీ వీటిపైన అవగాహన ఉంటుంది, కానీ సరైన అవగాహన ఉండటం చాలా తక్కువగా ఉంటుంది. మరి అందుకే ఈ రోజు మన ప్రేక్షకులందరికీ ఆలస్యం అమృతం విషయం అనే అంశంలో అసలు ఈ ఫ్యాట్ అండ్ కొలెస్ట్రాల్ అంటే ఏంటి, ఇది ఎలా ఉంటుంది, ఎక్కడ స్టోర్ అవుతుంది, దీనిపైన కాస్త అవగాహన కలిగిస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
తప్పనిసరిగానమ్మా.
మరి సాధారణంగా మనం తీసుకునే ఆహారం అంతా కూడా ఎలా అరుగుతుంది అన్నది మన దేహమే దేవాలయం కార్యక్రమంలో భాగంగా కొన్నిసార్లు వివరించారు మీరు. కానీ కొవ్వు పదార్థాలు అన్నవి ఎలా కరుగుతాయి, అసలు ఎలా అరుగుతాయో ఒకసారి ప్రేక్షకులు గుర్తు చేస్తారా?
మనం తీసుకునే ఆహార పదార్థాల్లో పిండి పదార్థాలు ఒక గ్రాము నాలుగు శక్తినిస్తే నాలుగు క్యాలరీలని, కొవ్వు పదార్థాలు ఒక గ్రాము కొవ్వు తొమ్మిది క్యాలరీల శక్తినిస్తుంది. ఎక్కువ శక్తినిచ్చే ఇంధనం కొవ్వు పదార్థం.
కొవ్వు పదార్థాల నుంచి
కొవ్వులు ఎక్కువగా తినేవారికి ఎక్కువ శక్తి రావటమే కాకుండా ఎక్కువసేపు శక్తిని వస్తుంది. ఏదైనా ఆహారం ఐదు పది గంటలు లేట్ అయినా కొవ్వు ఎక్కువగా తినేవారికి రిజర్వ్ బ్యాంక్ అందుబాటులో ఉంది కాబట్టి నీరసం రాకుండా కూడా పని చేయగలుగుతారు.
పనిచేస్తుంది,
మరి అలాంటి కొవ్వు పదార్థాలు మనం తిన్న తర్వాత పొట్టలోకి వెళ్ళి పొట్టలో ఉండే కొన్ని జీర్ణాది రసాల సహాయంతో, ముఖ్యంగా లైపేజ్ అనే ఒక ఎంజైమ్తో ఈ కొవ్వు పదార్థాలు ముప్పై శాతం వరకు పొట్టలో జీర్ణం అవుతాయి.
ఓకే.
ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్గా థర్టీ పర్సెంట్ మారతాయి. మరి మిగతా డెబ్భై పర్సెంట్ కొవ్వు పదార్థాలు చిన్న ప్రేగుల్లో జీర్ణమవుతాయి. చిన్న ప్రేగుల్లోకి కొవ్వు పదార్థాలు వచ్చిన తర్వాత దీన్ని అరిగించటానికి లివర్ నుంచి వచ్చే పైత్యరసం, బైల్ అంటారు కదా, అందులో బైల్ సాల్ట్స్, కొలెస్ట్రాల్, లిచితిన్ ఈ మూడు పైత్యరసంలో ఉంటాయి అన్నమాట.
Bile juice.
లివర్ ఏం చేస్తుందంటే ముందుగా గాల్ బ్లాడర్లో ఈ పైత్యరసాన్ని రెడీ చేసి పెట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు ఎప్పుడు ఆహారం ప్రేగులోకి వస్తుంది, అప్పటికప్పుడు తయారు చేయాలంటే లేట్ కదా, ముందే రిజర్వ్గా ఉంచుకుంటుంది. కొవ్వు పదార్థాలు చిన్న ప్రేగుల్లోకి ఎంటర్ అయిన వెంటనే కూడా గాల్ బ్లాడర్ ఒక నొక్కు నొక్కుని అందులో ఉండే పైత్యరసాన్ని చిన్న ప్రేగుల్లోకి వదులుతుంది అనమాట. ఈ పైత్యరసం సహాయంతో అలాగే ప్యాంక్రియాస్ గ్రంథి నుంచి వచ్చే కొన్ని ఎంజైమ్స్ సహాయంతో ఈ డెబ్భై పర్సెంట్ కొవ్వులు ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్గా జీర్ణం చేయబడతాయి అన్నమాట.
డాక్టర్ గారు, మరి మనం ఆహారం తీసుకునేటప్పుడు కొవ్వు పదార్థాలు అన్నవి సరిగ్గా అబ్జర్వ్ అవ్వకుండా ఉండాలంటే, లేదంటే మన శరీరానికి పట్టు ఉండకుండా ఉండాలంటే పీచు పదార్థాలు సహాయం చేస్తాయంట కదా, అది నిజమేనా?
అయ్యా. నిజమేనమ్మా, ఇది సైంటిఫిక్గా చాలా కరెక్ట్ అనమాట. ఇప్పుడు మనకి పీచు పదార్థాలు ఉన్న ఆహారాలు అనేవి చక్కెరకి స్పీడ్ బ్రేకర్లని మనం చెప్పుకోగా చాలామంది విన్నారు, అందరికి గుర్తుంది.
అవును.
కానీ కొవ్వుకు కూడా అవి నిరోధకాలే.
ఓకే.
ఇప్పుడు కొవ్వులు డెబ్భై పర్సెంట్ ప్రేగులు అరగాలి, ముప్పై పర్సెంటే పొట్టలు అరిగింది. ఈ డెబ్భై పర్సెంట్ కొవ్వు ప్రేగులు అరగటానికి పైత్యరసం కావాలి.
ఈ పీచులు ఏం చేస్తాయంటే డెబ్భై పర్సెంట్ కొవ్వు అరగటానికి ఉత్పత్తి అయ్యే పైత్యరసం ఈ కొవ్వులతో కలవనివ్వకుండా, కలిస్తే అరుగుతాయి. అందుకని కలవనివ్వకుండా పీచు నిరోధకంగా అడ్డుపడుతుంది అనమాట. పైత్యరసం కొవ్వుకి కలవకపోతే కొవ్వు అరగదు.
అరగదు.
అందుకని అరగనివన్నీ లోపలికి వెళ్ళలేవు. చిన్న చిన్న అణువులుగా విభజించబడాలి కదా, ఆ కొవ్వులు విభజించబడవు.
అవును,
విభజించబడవు కాబట్టి ఈ పీచులు పట్టుకుని చీపురులాగా ఊడ్చుకుని దొడ్లోకి తీసుకొస్తాయి.
వ్యర్థాలతో పాటు వచ్చేస్తాయి.
కానీ ఈ రోజుల్లో ఆయిల్ ఉన్న ఫుడ్స్ తింటున్నారు, జీరో ఫైబర్ ఫుడ్స్ తింటున్నారు. High fat low fibre diet.
లో ఫైబర్.
అందుకని ఇది ఎక్కువ ప్రమాదాన్ని కలిగిస్తుంది. అదే న్యాచురల్గా ఉన్న ఫుడ్స్ అనుకోండి, కొవ్వులు తక్కువ, పీచులు ఎక్కువ ఉంటాయి.
పీచులు ఎక్కువ ఉంటుంది.
దానికి మెకానిజం బ్యాలెన్స్గా ఉంటుంది. మన ఫుడ్స్ అన్నీ రివర్స్లో ఉంటాయి. అందుకని మనిషి హస్తం పడిందంటే అది నాశనమే, అది హానే. అందుకని ఈ మెకానిజం చాలా కరెక్ట్.
మరైతే డాక్టర్ గారు, ఈ కొవ్వు పదార్థాలు అన్నవి ఎలా అబ్జర్వ్ అవుతాయో బాడీలోకి చెప్తారా?
మామూలుగా మనం తిన్న ఆహార పదార్థాలన్నీ చిన్న చిన్న అణువులుగా, చక్కెర అణువులుగా రూపాంతరం చెందిన తర్వాత అంటే గ్లూకోజ్గా మారుతాయి కదా, ఇవి ప్రేగుల గోడలకు ఉండే విల్లై ద్వారా బ్లడ్లోకి వెళ్ళిపోతాయి.
గ్లూకోజ్, అవును.
మరి కొవ్వు వీటంతా చిన్న అణువులుగా ఉండదు కదా, అందుకని వీటికి మెకానిజం మారుతుందన్నమాట. ఈ ప్రేగులకు ఉండే విల్లై అంటే రంధ్రాలు, భూమి నీటిని ఎట్లా పీల్చుకుంటుంది, వాటర్ ఫిల్టర్లో క్యాండిల్స్ గుండా నీళ్లు వెళ్తాయి కానీ నలకలు వెళ్ళవు. అలాగే ఈ చిన్న చిన్న అణువులుగా విభజించబడిన కొవ్వు పదార్థాలు కూడా విల్లై గుండా బ్లడ్లోకి వెళ్ళి ఒక మూడు కొవ్వు అణువులు కలిసి ఒక ట్రైగ్లిజరైడ్గా మారుతుంది అనమాట.
ఓకే.
బ్లడ్లో ట్రైగ్లిజరైడ్స్ అని మనం బ్లడ్ టెస్ట్ చేసుకున్నప్పుడు తెలిసి ఉంటుంది కదా మీ అందరికీ. అంటే ప్రయాణానికి ఈజీగా ఒక బంచిలాగా మూడు కొవ్వు అణువులను కలిపి ఒక ట్రైగ్లిజరైడ్స్గా ఒక ఏర్పాటు చేసి, మరి కొవ్వు రక్తంలో కలవాలి. రక్తం నీళ్ల గుణం కలది, కొవ్వు అనేది ఆయిల్ ఆయిల్ కదా.
అవును,
ఆయిల్ ఎప్పుడు నీళ్ళల్లో పోసి ఎంతసేపు కదిపినా చివరికి ఆయిల్ పైకి తేలుతుంది.
తేలుతుంది.
మనకు ఒక డౌట్ వస్తుంది, ఏమంటే పుట్టిన కాడి నుంచి నీ పేపాల ఆయిల్ డబ్బాల ఆయిల్ తాగేసాం కదా, మరి ఇదంతా రక్తంలో ఎప్పుడు తేలినట్టు కనపడదండి, ఎటు వెళ్తుంది కొవ్వు అంతా అనిపిస్తుంది, ఆ నూనె అంతా కూడా. ఇక్కడ మన శరీరం చూడండి, దాన్ని ప్రయాణింపజేయటం కోసం ఈ కొవ్వణువులు హైడ్రోఫోబిక్ అవి, అందుకే నీటి కలవు. దీనిపైన హైడ్రోఫిలిక్ అణువులు ఏర్పరిచి రక్తంలో కలిసేటట్టు పైకి ఉంటుంది, లోపల కొవ్వు ఉంటుంది అన్నమాట. అంటే ఏమవుతుంది, రక్తం నీళ్ల గుణం కలదు కాబట్టి కొవ్వు పైన నీళ్ల వలె కలిసిపోయే విధంగా దానికి హైడ్రోఫిలిక్ ఏర్పాటు చేసేసి బాండింగ్ చేసి పెట్టేసేసి లోపల కొవ్వు నుంచి వస్తుంది అనమాట. ఆ రకంగా బ్లడ్లో ప్రయాణిస్తాయి అన్నమాట.
ఓకే.
అందుకని తీసుకున్న ఆహార పదార్థాల్లో ఉన్న కొవ్వులన్నీ పొట్టా ప్రేగులు అరిగాక రక్తంలో చేరి ట్రైగ్లిజరైడ్స్ అణువులుగా మారి రక్తంలో ఈ కొవ్వు అణువులు ప్రయాణం చేయాలంటే హైడ్రోఫోబిక్ నేచర్ ఉన్న కొవ్వు అణువుల్ని హైడ్రోఫిలిక్గా ఏర్పాటు చేయటానికి ప్రోటీన్ అటాచ్ చేస్తుంది అనమాట. హైడ్రోఫిలిక్, హైడ్రోఫోబిక్ నేచర్ ప్రోటీన్కు ఉంటుందన్నమాట. అందుకని ఈ కొవ్వు అణువులకి ఈ ప్రోటీన్ అటాచ్ చేసేస్తే ఇక రక్తంలో కలిసినట్టు కలిసి వెళ్ళిపోతాయి అన్నమాట. లోపల కొవ్వు ఉంటుంది, పైన ప్రోటీన్ నేచర్ అనమాట.
Protein nature.
అందుకని ఇట్లా కలిసి ఈ కొవ్వులన్నీ రక్తం గుండా గుండెకి చేరతాయి. గుండె నుంచి పంపింగ్ అయి లివర్కి వస్తుంది. ఇక ఇక్కడ లివర్లో కొవ్వు ప్రాసెసింగ్ అవటం అంతా అక్కడ వేరుగా ఉంటుందన్నమాట.
ఇక్కడ జరుగుతుంది.
ఫైనల్ ప్రాసెసింగ్ అక్కడ కొలెస్ట్రాల్, మరి హెచ్డిఎల్, ఎల్డిఎల్ ఇట్లాంటివన్నీ ఇక తయారవటం, పెరగటం, తగ్గటాలు ఇవన్నీ మార్పులు అక్కడ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక
అంటే ఇంక ఫైనల్ స్టోరేజ్ అంటే ఈ కొవ్వు పదార్థాలన్నీ కూడా స్టోర్ అయ్యేది ఇంక లివర్లోనేనా డాక్టర్ గారు?
కాదమ్మా, లివర్ ఏం చేస్తుందంటే ప్రతిరోజు మూడు వందల మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ని తయారు చేయటం దాని గుణం. బాడీకి కొలెస్ట్రాల్ అవసరం ఉంది. ఆ మూడు వందల మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ తయారు చేసుకుని ఎక్కువ కొలెస్ట్రాల్ అంటే మనం తినే ఫుడ్లో వచ్చే ఈ ఫ్యాట్ కంటెంట్ని బట్టి లివర్లో కొలెస్ట్రాల్ కొంత ఈ ఫ్యాట్కి అటాచ్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ ఎక్కువ కొలెస్ట్రాల్ కనుక ఈ కొవ్వుకి అటాచ్ అయితే అది హై డెన్సిటీ లైపోప్రోటీన్స్, అది హెచ్డిఎల్ అంటారు.
ఓకే. H D L.
HDL good cholesterol. అది తక్కువ కొలెస్ట్రాల్ని కొవ్వుకి కనుక అటాచ్ చేసింది అనుకోండి, అది లో డెన్సిటీ లైపోప్రోటీన్స్, అది ఎల్డిఎల్ అంటారు అనమాట.
Lipoprotein.
ఈ హై డెన్సిటీ హెచ్డిఎల్ ఎక్కడా పేరుకోదు, రక్తంలో ప్రయాణించు వెళ్ళిపోతుంది. ఈ లో డెన్సిటీ అంటారే తేలిగ్గా ఉండేది, ఇదేం చేస్తుందంటే రక్తనాళాల గోడల్లో పేరుకుంటూ ఉంటుంది. పేరుకొని మూసేస్తూ రక్తనాళాల్లో పొడికలు ఏర్పరుస్తుంది కాబట్టి దీన్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారు. పేరుకున్న ఎల్డిఎల్ అనే చెడ్డ కొలెస్ట్రాల్ని క్లీన్ చేసుకునే గుణం ఉంది కాబట్టి, ఊడ్చుకెళ్ళే గుణం ఉంది కాబట్టి దీన్ని గుడ్ కొలెస్ట్రాల్ అంటారు అనమాట.
ఓకే.
అందుకని రక్తనాళాల్లో ఉండే ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా ఊడ్చుకొచ్చి మళ్ళీ లివర్గా చేర్చడానికి కూడా దాన్ని బ్రేక్ డౌన్ చేసి బయటకు పంపించడానికి హెచ్డిఎల్ గుడ్ కొలెస్ట్రాల్ హెల్ప్ చేస్తుంది.
అవును.
అందుకని గుడ్ కొలెస్ట్రాల్ మనకి ఎక్కువ ఉంటే ఆరోగ్యానికి మంచిది, ఎక్కడ ప్రసరణకు ఆటంకాలు ఉండవు.
మంచిది. అవును.
ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే పేరుకోవటం మూసుకోవటం ఎక్కువైపోతుంది అనమాట.
అయితే డాక్టర్ గారు, మనం వాడుకున్న కొవ్వు పదార్థాలంతా అయిపోతుంది కదా, కానీ ఇంకా కొంచెం స్టోర్ అయిపోయి ఉంటుంది.
అయ్యా అవును,
ఈ అధికంగా ఉన్నది ఎక్కడ స్టోర్ అవుతుందో చెప్తారా?
కొంత మాత్రమే ఈ హెచ్డిఎల్ ఎల్డిఎల్ రూపంలో ఉన్నప్పటికీ ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్గా మనకి ఎనర్జీని ఇవ్వాలి కదా, దానికోసం రక్తంలో కొంత తిరుగుతూ ఉంటుందన్నమాట.
అవును.
ఇప్పుడు మనం కొవ్వు పదార్థాలు తిన్నాక పొలం పని, కష్టపడే పనులు, బాగా బరువు పనులు చేసామనుకోండి, ఈ రక్తంలో ఉన్న కొవ్వు ఒక గ్రాము కొవ్వు తొమ్మిది క్యాలరీల శక్తిని చొప్పున విడుదల చేయడానికి ఖర్చు అయిపోతూ ఉంటుంది.
అవును.
ట్యాంకుల ఆయిల్ బండి నడుస్తుంటే తగ్గినట్టుగా. అట్లాగే ఇటు పూరీలు, మైసూరు బజ్జీలు ఇలా బాగా తినేసి వేళ్ళు కదుపుతూ కూర్చున్నాం అనుకోండి, ఈ బ్లడ్లో ఉన్న లివర్ నుంచి బయటకు వచ్చిన ఫ్రీ ఫ్యాటీ యాసిడ్ ఏదైతే ఉందో ఫ్యాట్, ఇదంతా కూడా మనం వేళ్ళు కదిపే కానీ ఖర్చు కాక బ్లడ్లో అట్లా తిరుగుతుంటే ఊరుకోదు, బ్లడ్లో అంతకంటే ఎక్కువ స్టోర్ చేయడానికి కెపాసిటీ ఉండదన్నమాట. ఈ బ్లడ్లో ఉన్న ఫ్యాట్ని బాడీ తీసుకెళ్ళి కొవ్వు కణాలు ఉన్నాయి, వీళ్ళు ఎటు వాడుకోవట్లేదులే, ఎప్పుడన్నా అన్ సీజన్లో వీడు ఎప్పుడన్నా తిన్నప్పుడు వాడుకుందామని ఎక్కువైన కొవ్వు అంతటిని తీసుకెళ్ళి కొవ్వు కణాల్లో దాచేస్తుంది అన్నమాట, బ్యాంకులో వేసేస్తుంది. అందుకని ఎక్సెస్ అయిన ఫ్యాట్ అంతా ఫ్యాట్ సెల్స్లో స్టోర్ అయిపోతుంది అనమాట.
స్టోర్ అవుతుంది.
అది అట్లా సెటిల్ అయ్యి ఉంటుంది అనమాట. అందుకని మనం మళ్ళీ వ్యాయామాలు చేసేటప్పుడు ఇటించి తినకుండా ఆహారాలు తగ్గించి తిని వ్యాయామాలు చేస్తే ఇటించి వచ్చేది అందట్లేదు కాబట్టి అటించి వచ్చే కొవ్వు ఖర్చు పెడతా ఉంటుంది, కొవ్వు కణాల్లో ఉన్న కొవ్వు ఖర్చు పెడుతుంటుంది అనమాట.
ఖర్చు పెడుతుంది.
అందుకని ఎక్కువైతే బ్యాంకులోకి వెళుతుంది, తగ్గితే దాచుకున్న బ్యాంకులో తెచ్చి ఖర్చు పెడుతుంది.
ఖర్చు పెట్టుకుంటూ ఉంటుంది.
ఇది జరిగే పద్ధతి.
ఓకే.
అందుకని మనం డైరెక్ట్ నూనె పదార్థాలు ఎక్కువ తిన్నా, అలాగే నెయ్యి పదార్థాలు ఇట్లా డైరెక్ట్ కొవ్వులన్నీ మరిగిస్తాం కదా, ఇవన్నీ కూడా ఎక్కువ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ని తయారు చేస్తాయి అన్నమాట.
తయారు చేస్తాయి.
అదే బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తాలు, వాల్నట్స్ ఇలాంటి డ్రై నట్స్ బాగా తింటే వీటికి గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఇందులో ఉన్న ఫైబర్, ఇందులో ఉన్న కొవ్వు ఎక్కువ ఉన్నా కూడా ఎక్కువ అబ్జార్బ్ కానియకుండా కొంత కంట్రోల్ చేస్తాయి. అందుకని స్లోగా వెళుతుంది కాబట్టి ఎక్కువ ఒకేసారి బ్లడ్లో చేరదు, ఒకేసారి ఇబ్బంది మనకి అవదనమాట.
అవ్వదు.
అందుకని న్యాచురల్ ఫుడ్లో ఉండే బెనిఫిట్, ఆయిల్ మరిగేసరికి అది హార్డ్ ఫ్యాట్గా, ట్రాన్స్ ఫ్యాట్గా మారుతుందనమాట. అది ఏ ఆయిల్ మరిగినా ప్రమాదమే. నేను ఆలివ్ ఆయిలే వాడతానండి అంటారు కొంతమంది. ఆలివ్ ఆయిల్ వాడినా మరిగేసరికి మరి ఏదైనా రెండు వందల పాతిక నుంచి రెండు వందల అరవై డిగ్రీలు వేడిలో గురయ్యేసరికి ఇక్కడ కొవ్వు అణువులన్నీ దెబ్బతింటాయి, చివరికి ఫ్యాట్స్ కూడా దెబ్బతింటున్నాయి మరిగేసరికి.
దెబ్బతి.
అందుకని మరిగిన ఆయిల్ ఆ కొవ్వులు మంచిది కాదు.
ఓకే.
కావాలంటే గానుగాయలు స్ప్రే చేసుకు తినొచ్చు, అప్పుడు దోషం ఉండదు.
ఓకే.
ఒకటి రెండు స్పూన్ల కంటే రోజులో వాడలేం కదా స్ప్రే అనేసరికి. ఆయిల్గా మనం వాడేసరికి రోజుకి యాభై అరవై గ్రాములు డెబ్భై గ్రాములు ఆయిల్ వాడేస్తున్నాం ఒక్కొక్కళ్ళం ఒక రోజుకి. మరి ఎంతంత కొవ్వులు తీసుకుంటే ఏమవ్వాలండి? ఇన్ని రకాల జబ్బులకి ప్రమాదాలు జరగటానికి కొవ్వులు కారణం అన్నమాట.
డాక్టర్ గారు, మీరు ఇందాక బ్యాంక్ గురించి మాట్లాడుతూ ఉంటే నాకు ఒక ముఖ్యమైన విషయం గుర్తొచ్చినట్టు అనిపించింది.
అయ్యా
అదేంటి అని అంటే, అధికంగా ఇంట్లో డబ్బులు పెరిగితే గనక ఇంట్లో పెట్టుకోం, ఎందుకు అంటే ప్రమాదం అని. కానీ మన ఒంట్లో మాత్రం ఆప్షన్ లేదు.
లేదు.
మన ఒంట్లో కొవ్వుని తీసుకెళ్ళి ఇంకొక బయట పెట్టలేము, పక్కన పెట్టలేము. కాబట్టి అధికంగా సంపాదించుకోకపోవడమే మంచిది. మరి డాక్టర్ గారు చెప్పినట్టుగా ఎక్కువ శాతం రా ఫుడ్స్ లేదంటే న్యాచురల్ ఫుడ్స్ తీసుకుంటే గనక ఇది అధికమయ్యే ఛాన్సు లేదు, మనకు ప్రమాదం లేదు. కాబట్టి డాక్టర్ గారు చెప్పినట్టు ఆ కొవ్వు గురించి లేదంటే కొలెస్ట్రాల్ ఎలా సేవ్ అవుతుంది, ఎలా ఖర్చు అవుతుందో తెలిసింది కాబట్టి ఇక సేవ్ చేయాలో ఖర్చు పెట్టుకోవాలో మీరే నిర్ణయించుకోండి.